నా పేరు దత్తాత్రేయ శర్మ. ఇక్కడ ఆనందనగర్ కాలనీలో ఉంటున్నాం 20 ఏళ్ళ నుండి. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అంటే అన్ని వివాహాలు, గృహప్రవేశాలు, చండీ యాగాదులు, సమస్తం అన్నీ కూడా స్మార్త కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు మనం ప్రతి నెల కూడా మొదటి ఆదివారం రోజున ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మామూలుగా అయితే శివరాత్రి రోజున, లేకుంటే శివాలయాలలో, దేవాలయాలలో ప్రతి మహాశివరాత్రి, ప్రతి పౌర్ణమి రోజున కార్యక్రమాలు, కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం రోజున ఈ ఆనందనగర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో చక్కగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా చూసినంత మాత్రంలోనే, చేయడం కంటే చూసినంత మాత్రంలోనే వాళ్ళ గృహాల్లో మంగళకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఒక వివాహము కానీ, ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి ఏ కార్యక్రమమైనా కూడా నిర్విఘ్నంగా ముందరకు వెళ్తూ ఉంటుంది. అలాగే వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఎన్నో ఏళ్ళ నుండి వివాహం ఆటంకాలు ఏర్పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క తలంబ్రాల అక్షితలు, శివ అక్షితలు శిరస్సు మీద వేసుకోవడం వల్ల సర్వ పాపాలు కూడా నివారణమే కాకుండా మన యొక్క భావన చేత, యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం మంచి భావన చేతనైతే ఎప్పుడైతే ఈ కళ్యాణంలో పాల్గొని మా ఇంట్లో, మా గృహంలో మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ వివాహం కావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కోరుకుంటావో అప్పుడు మీ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వల్ల ఈ శివ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం గురించి మనం శివపార్వతుల కళ్యాణం చేయడం, వారికి ఏదో అవుతుందని కాదు, మనకు జనాలకు ప్రజలకు మంచి జరగాలి, లోక కళ్యాణార్థమే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సకల లోక కళ్యాణార్థం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, తగిన సమయానికి వర్షాలు పడాలి, తగిన సమయానికి అన్ని కార్యక్రమాలు జరగాలి, ప్రజలందరూ కూడా అన్యోన్యంగా ఉండాలి, దంపతులు అన్యోన్యంగా ఉండాలి, పిల్లలు పాపలు అందరూ కూడా శుభంగా మంచిగా విద్యా ఉద్యోగాలు వివాహాలతోని ఉండాలన్న ఈ యొక్క లోక కళ్యాణార్థం, మన యొక్క కళ్యాణార్థం ఇదొక కళ్యాణం అంటే శుభకరమైనటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవంలో ఎవరు పాల్గొన్నా, ఈ కార్యక్రమం చేసిన, కార్యక్రమాన్ని చూసిన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉంటుంది. సమస్త గ్రహ దోషాలు నివారణమవుతూ ఉంటాయి. చిన్న చిన్నగా మన ఇంట్లో ఉండేటువంటి, గృహంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా అంత కూడా దూరం అయిపోతుంది. ఆ అక్షింతలు తీసుకువెళ్ళి మన శిరస్సు మీద ఆ యొక్క మన గృహంలో కూడా ఆ సంప్రోక్షణ అక్షింతలు కానీ చేసుకోవడం వల్ల సమస్తమైనటువంటి గ్రహ దోషాలే కాకుండా వాస్తు దోషాలన్నీ కూడా నివారణమవుతాయి. సకలమైనటువంటి గ్రహ దోషాలన్నీ కూడా నివారణమవుతూ ఉంటాయి చక్కగా. కాబట్టి ఈ యొక్క పూజా కార్యక్రమం వేదమంత్రాలతో జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ వేదమంత్రాలు వింటామో, చూస్తామో, మన శరీరంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా అంతా కూడా దూరం అయిపోతుంది. మన మనస్సు శుభ్రంగా ఉంటుంది. మనస్సు నిర్మలంగా ఉండడం వల్ల మనకు మంచి ఆలోచనలు వచ్చి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైతే ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నారో, చూస్తున్నారో, చేస్తున్నారో, వింటున్నారో వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్రం.